ఎస్, నమస్తే అండి, welcome to HSP studies. మరి DSC 2025కి సంబంధించిన ఒక పెద్ద అప్డేట్ వచ్చిందండి. 12న మెగా DSC తుది జాబితా, అంటే ఫైనల్ లిస్ట్. ఫైనల్ లిస్ట్ అంటే అదే సెలక్షన్ లిస్ట్ అండి. ఎవరెవరికైతే జాబ్ వచ్చిందో తెలియజేసే జాబితా. ఆ జాబితాలో మీ పేరు ఉన్నట్లయితే సో మీకు జాబ్ వచ్చినట్లే. ఆ జాబితాలోని మీరు స్కూల్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయ్యారా, పీజీటీగా సెలెక్ట్ అయ్యారా, టీజీటీగా సెలెక్ట్ అయ్యారా అన్నటువంటిది కూడా తెలిసిపోతుంది. మరి ఈ అప్డేట్కి సంబంధించినటువంటి వివరాలు ఈరోజు ఈనాడు పేపర్లో ప్రధానంగా ప్రచురించడం జరిగింది, మెయిన్ పేజీలో. మరి 12న మెగా DSC తుది జాబితా అండి. 15 తర్వాత సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అంటే అపాయింట్మెంట్ లెటర్స్ అందజేస్తారు. మరి ఈనాడు పేపర్లో ప్రధానంగా వచ్చింది, మెగా DSCలో ఉద్యోగాలు సాధించిన అభ్యర్థుల తుది జాబితాను ఈ నెల 12న, అంటే ఈరోజు 9వ తేదీ అండి, 10, 11, 12 అవతల ఎల్లుండి, ఓకేనా? సో 12న విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా అభ్యర్థుల నియామక పత్రాలను అందించనున్నారు విజయవాడలో. మరి గతంలో అనంతపూర్ అని రకరకాలైనటువంటి రూమర్స్ వ్యాపించాయి, అవి ఏవి కాదండి, విజయవాడలోనే ఈ అపాయింట్మెంట్ లెటర్స్ అందజేసే కార్యక్రమాన్ని, ఈ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టబోతూ ఉన్నారు. విద్యాశాఖ నిర్ణయించింది. ముఖ్యమంత్రి సమయాన్ని అనుసరించి మరి ఈ నెల 15 తర్వాత, సమయాన్ని అనుసరించి ఈ నెల 15 తర్వాత అంటే అటు మార్నింగా ఈవినింగా అనేటటువంటిది కూడా ఈ నెల 15 తర్వాత ఎప్పుడైనా నియామక పత్రాలు అందజేసే కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు. DSC merit జాబితా ఇప్పటికే విడుదల కాగా సర్టిఫికెట్ల పరిశీలన మంగళవారంతో దాదాపు పూర్తి కానుంది. మంగళవారంతో దాదాపు పూర్తి కానుంది. మంగళవారం అంటే ఈరోజు కూడా సర్టిఫికెట్ల వెరిఫికేషన్ జరగబోతుంది. మరి వేటికి సంబంధించి అంటే ముఖ్యంగా EWS, చాలామంది తండ్రి పేరుతో EWS సర్టిఫికెట్లు అందజేస్తున్నారు. వారికి సంబంధించి భర్త పేరుతో కావాలని DEO ఆఫీసుల నుండి కాల్ చేస్తున్నారు. వారంతా కూడా ఈరోజు సాయంకాలం లోపల కనీసం అక్నాలెడ్జ్మెంట్ అయినా సరే సమర్పించాల్సి ఉంటుంది. మరి దీన్ని బట్టి ఈ 12వ తేదీ సెలక్షన్ లిస్ట్ అనేటటువంటిది తయారు చేస్తారు. మరి దాదాపు పూర్తి కానుండి మూడో విడతలోనూ ధృవపత్రాల పరిశీలనలో 30 మంది అభ్యర్థులు తిరస్కరణకు గురయ్యారు. 30 మంది తిరస్కరించబడ్డారు. మరి వీరి స్థానంలో కొత్త వారిని ధృవపత్రాల పరిశీలనకు ఆహ్వానించనున్నారు.
ఇక నెక్స్ట్ పిలిచి వారి స్థానంలో వేరే వాళ్ళను పిలిచి ప్రక్రియ పూర్తి చేస్తారు. తుది ఎంపిక జాబితాను 12న రూపొందించి వెబ్సైట్లో అధికారికంగా ఉంచాలని అధికారులు నిర్ణయించారు. మరి వెబ్సైట్లోనే ఉంచుతారండి, మెసేజెస్ రావు. మన ఈ యొక్క CSE AP వెబ్సైట్లో ఉంచుతారు. మరి ఇదే జాబితాను జిల్లాలకు కూడా పంపిస్తారు. మొత్తం 16,347 టీచర్ పోస్టుల భర్తీకి కూటమి ప్రభుత్వం ప్రకటన విడుదల చేయగా, దీనికి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు పలు విడతలుగా కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించారు. మరి రిజర్వేషన్ రోస్టర్ ప్రకారంగా ఒక్క పోస్టుకు ఒక్క అభ్యర్థిని మాత్రమే ధృవపత్రాల పరిశీలనకు పిలిచారండి. మరి కొన్ని రిజర్వేషన్లకు సంబంధించిన పోస్టులకు అభ్యర్థులు ఇప్పటికీ లేకపోవడం వలన ఇతరత్రా కారణాలతో కూడా 700 పోస్టుల వరకు మిగిలిపోయే అవకాశం కనిపిస్తుంది. వాటిని వచ్చే డిఎస్సిలో భర్తీ చేస్తారు. ఓకేనండి. సో ఇది ఈరోజు దీనికి సంబంధించినటువంటి వివరాలు. ఇక అభ్యర్థులందరూ కూడా రెడీగా ఉండండి 15వ తేదీ తర్వాత విజయవాడకు రావడానికి. సో మరి మీరు విజయం సాధించారు. విజయవాడలో ఈ యొక్క ప్రమాణ స్వీకారం మరియు ఈ అపాయింట్మెంట్ లెటర్స్ అనేటటువంటివి అందుకోబోతున్నారు. అపాయింట్మెంట్ లెటర్స్ మాత్రమే అందుకోబోతున్నారండి. వెబ్ ఆప్షన్స్ 15 తర్వాత మాత్రమే ఉంటాయి. అది బాగా గుర్తుపెట్టుకోండి, జాగ్రత్త అండి. వెబ్ ఆప్షన్స్ మీరు ఏ ప్లేస్ ఎన్నుకోవాలి అన్నటువంటిది, ఏ మేనేజ్మెంట్లో సెలెక్ట్ అయ్యారన్నటువంటిదేమో 12వ తేదీ తెలిసిపోతుంది. 15 తర్వాత మీ ప్లేస్మెంట్ తెలుస్తుంది. అంటే ఏ ఊరిలో ఏ పాఠశాలలో పని చేయబోతున్నారు అన్నటువంటిది 15వ తేదీ తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇస్తారు. వాటిని మనం ప్రయారిటీ ఆర్డర్గా పేర్చుకున్నట్లయితే మనకు కావలసినటువంటి పాఠశాల లభిస్తుంది. ఈ విషయాన్ని అభ్యర్థులందరూ కూడా దృష్టిలో ఉంచుకోండి. ఇక నెక్స్ట్ మరేదైనా అప్డేట్ ఉంటే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you very much.